DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మా వీడియోల్ని ఫాలో అవుతున్నటువంటి మా యొక్క ప్రియమైన ప్రేక్షకులు మేష భావం గురించి వినుంటారు. మేష భావము మీ లగ్నానికి ఎన్నవ భావముగా వచ్చినా ఆ భావము ఆ లగ్నానికి చెందినటువంటి వారికి ఉపయోగపడదు. దాని నుంచి మీకు ఎలాంటి ప్రయోజకత్వం ఉండదు, ప్రయోజనం కూడా ఉండదు. మీకు అవసరమైనప్పుడు దాని నుంచి మీకు ఎలాంటి రిటర్న్ గిఫ్ట్స్ రావు అని కూడా తెలుసుకున్నాం. అది ఏ భావంగా ఉంటుందో ఆ భావ బంధుత్వ కారకత్వాలకు మాత్రమే ఉపయోగపడుతుంది. వారి నుంచి చివరి వరకు మీకు అవసరమైనప్పుడు వారి నుండి రిటర్న్ గిఫ్ట్స్ రావు, ఉపయోగం ఉండదు అని కూడా తెలుసుకున్నాం. కొంతమంది అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఓకే అండి, మాది ఏదో ఒక లగ్నం ఉంది, ఆ లగ్నానికి ఈ మేషం అనేది ఒక భావంగా వచ్చినప్పుడు ఆ భావానికి సంబంధించిన విషయాలు మాకు ఉపయోగపడదు అని చెప్తున్నారు. అయితే ఈ 12 భావాలలో ఏ భావము మా లగ్నానికి ఎన్నవ భావముగా వస్తే ఉపయోగకరంగా ఉంటుంది అని అడిగారు. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. బాగా అర్థం చేసుకోండి.
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల జనాభాలో ఎవరైనా కానీ ఈ 12 భావాలు 12 లగ్నాలలోనే పుట్టాలి. ఈ 12 భావాలు ఒక్కొక్క భావం 30 డిగ్రీలు కలిగి ఉంటే 12 × 30 డిగ్రీలు 360 డిగ్రీల్లోనే వారి జీవితము పుట్టి ముగించాలి. వేరే ఆప్షన్ లేదు, వేరే బౌండరీకి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఇది అందరికీ తెలుసు. కానీ మనం ఆరాట పడతాం, దీనికి మించిన బౌండరీ ఏమైనా ఉందేమో, ఆ హద్దులు దాటి వెళ్ళిపోదామని. కానీ తిరిగి తిరిగి తీసుకొచ్చి అక్కడే కూర్చొని పెడుతుంది కర్మ. ఈ రౌండ్లోనే మీరు తిరుగుతుండాలి, ఈ సర్కిల్లోనే తిరుగుతుండాలి జీవితకాలం, పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు. ఈ 12 భావాలు 12 లగ్నాల్లోనే పుట్టాలి. కానీ ఈ 12 లగ్నాలలోనూ భావాల్లోనూ మీరు పుడుతున్నప్పుడు ఏ లగ్నమైనా పుట్టని ఆ లగ్నం నుంచి కుడివైపుకి లెక్క వేస్తే మేషము ఎన్నవ భావంగా వస్తుందో ఆ భావము, ఆ భావ బంధుత్వ కారకత్వాలు, ఆ కారకత్వాలు కూడాను ఆ యొక్క లగ్నము ఎవరైతే పుట్టారో ఆ లగ్నానికి సంబంధించినటువంటి వారికి ఉపయోగపడదు. సరైన సమయానికి అది మిమ్మల్ని ఆదుకోదు, హ్యాండ్ ఇస్తుంది అని మనం చెప్పుకున్నాం. ఇది చాలా వీడియోల్లో నేను చెప్పాను. ఉదాహరణకి మనం ఏం చెప్తామంటే మకర లగ్నము తీసుకుందాం. మకర లగ్నానికి 4వ భావంగా మేషం వస్తుంది. 4వ భావం అనేది ఏమిటంటే అసెట్, విద్య, చదువు సంధ్యలు, అదేవిధంగా సొంత ఊరు, సొంత గ్రామము, షేర్ మార్కెట్. తర్వాత ఏమిటంటే తల్లి పరంపర ఉపయోగపడదు ఎవరికి? మకర లగ్నానికి చెందినటువంటి వారికి తల్లి పరంపర ద్వారా వాళ్ళకి ఉపయోగం ఉండదు. కానీ వీళ్ళు ప్రాకులాడతారు ఉపయోగం పొందాలని, కానీ వారు కరెక్ట్ సమయానికి మనకి సహాయం చేయరు, అందించరు. అది అప్రయోజకత్వంగానే ఉంటుంది. వాహనము, ఆస్తిపాస్తులు వీళ్ళ పేరు మీద ఉంటే వీళ్ళు దాన్ని ఉపయోగించుకోలేరు, అది వీరికి ఉపయోగత్వాన్ని ఇవ్వదు, అది వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు ఇల్లు కొన్నా అది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటుంటారు, లేదా డిస్ప్యూట్లో ఉంటుంది, దాన్ని అమ్మాలన్నా కానీ సరైన సమయం అమ్మలేని పరిస్థితి, దాని నుండి రావాల్సినటువంటి ఫ్రూట్ఫుల్ రాదు, ఫలితాలు రావు అని చెప్తాం. ఉదాహరణకి చెప్తున్నా, అది ఏ లగ్నానికైనా తీసుకోవచ్చు. మేషం అనేది ఎన్నవ భావంగా వచ్చినా పనిచేయదు. అదేవిధంగా ఉదాహరణకి కర్కాటక లగ్నము, కర్కాటక లగ్నానికి 10వ భావమే మేషము. 10 ఏంటంటే ప్రొఫెషన్, మన యొక్క కర్మ, మన వృత్తి, తండ్రి సంపాదన. తండ్రి యొక్క సంపాదన అంటే తండ్రి 9వ భావం అంటే తండ్రి కుటుంబము, తండ్రి సంపాదన, తండ్రికి 2వ భావము, అది వీళ్ళకి ఉపయోగపడదు.
అలాంటి పరిస్థితుల్లో మేషము ఎన్నవ భావముగా ఏ లగ్నానికి చెందినటువంటి వారికైనా రాని ఉపయోగపడదు అనేసి మనము దాని నుండి జాగ్రత్త పడాలి. దాని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయకండి. ఉదాహరణ, కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారే వారి సొంత వ్యాపారము వారి పేరు మీద పెట్టకండి. వారి యొక్క సొంత వ్యాపారాన్ని పేరు మీద పెట్టకూడదు. సొంత వ్యాపారం చేసేటప్పుడు ఆ స్థలం కూడా వాళ్ళ పేరు మీద ఉండకూడదు. బ్యాంక్ డిపాజిటే వాళ్ళు వ్యాపారం చేస్తే దాని మీద పెట్టకూడదు అని చెప్తుంటాం. అది సరైన సమయానికి మనకి ఆదుకోదు, హ్యాండ్ ఇస్తుంది, మీకు ఉపయోగపడదు, ఇతరులకు ఉపయోగపడుతుంది అని చెప్తుంటాం. ఇలాగ చాలా వీడియోలు మనం పెట్టాం. ఒకసారి మీరు వీడియోలు చూడొచ్చు వెనక్కి వెళ్ళి. అది ఈరోజు పెక్యులర్గా మనల్ని అడిగినటువంటి క్వశ్చన్ ఏమిటంటే, మేషము ఎలాగోనూ మనకు ఉపయోగకరంగా లేదు, ఏ లగ్నాల వారికైనా కానీ మేషం ఎన్నవ భావంగా వచ్చినా ఉపయోగపడదని చెప్పేశారు. అయితే అదే dna astrology ప్రకారంగా ఈ 12 భావాలు లగ్నాలలో మనది ఒక లగ్నం అనుకుంటే ఆ లగ్నం నుంచి ఏ భావము ఎన్నవ భావంగా వచ్చేది మనకు ఉపయోగకరంగా ఉంటుందని అడిగారు. ఆ భావం ఏదో నేను మీకు ఈరోజు ఓపెన్ చేస్తా, అంటే ఏమిటి సీక్రెట్ ఓపెన్ చేస్తా. అదేమిటంటే కుంభము అనే భావము. అదేంటి కుంభము అనే భావం అంటున్నారంటే, అవును, కాలపురుషునికి అది 11వ భావము. కాలపురుషునికి 10వ భావం మకరము. మకరం అనేది కర్మభావము, మనం చేసే పని, మనం చేసినటువంటి పనిని దాని నుండి వస్తున్న ఫలితాలని ఇచ్చే భావము కుంభము. కాబట్టి మనం కష్టపడతాము, కష్టపడిన తర్వాత మనం దేనికి కష్టపడుతున్నాము? కోటి విద్యలు దేని కొరకు? కూటి కొరకు. ఆ కూడు ఎక్కడుంటుంది? కుంభములో ఉంటుంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
కుంభం అంటే ఏమిటి మనకు తెలుసు. కుంభం వడ్డించుకొని తినండి అంటారు కదా. కుంభము అంటే ఒక కుండలో ఉన్నటువంటి వండినటువంటి ఆహారము. దాని కొరకే ప్రతి జీవరాశి మనుగడ కొనసాగిస్తుంది. ఇదే నగ్న సత్యము. వాళ్ళు ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ యూకే అయినా, ఎవరైనా కానీ అంత కష్టపడేది, ఆ పని చేసేది ఎందుకు? భుజించి ఆహారం కొరకు. కోటి విద్యలు కూటి కొరకు, కోటి పదవులు కూడాను కూటి కొరకే. ఆ కూడుని ఇచ్చేది భావము కుంభము. కాబట్టి ఒక వ్యక్తికి ఒక లగ్నంలో పుట్టినప్పుడు ఆ లగ్నములో నుండి కుంభము ఎన్నవ భావంగా వస్తుందో ఆ పనులు చేయడం వల్ల వాళ్ళకి నోటి దగ్గరికి కూడు వెళ్తుంది. ఆ భావానికి సంబంధమైనటువంటి విషయాల్ని వీళ్ళు ఎక్కువగా చేయగలిగితే దాని నుండి వీళ్ళు ఫలితాన్ని పొందుతుంటారు. రాయల్ ఇన్కమ్ దాని నుండి వచ్చినట్టుగా మనం చేసుకోవాలి. ఇదే biggest secret in the DNA astrology. ఇది తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే తీసుకున్నట్లయితే దేని మీద మనము ఏ లగ్నంలో నుండి ఈ యొక్క కుంభము ఎన్నవ భావంగా వస్తుంది, దానిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఈ విషయాల్ని మనం గమనించాలి. ఉదాహరణకి కన్యా లగ్నము, కన్య అనే లగ్నానికి కుంభము ఎన్నవ భావము, అది కాలపురుషునికి 11వ భావము, మనకు ఆశించినటువంటి ఫలితాలు ఇచ్చే భావము, మనం నోటి దగ్గరికి భువన తీసుకెళ్లి పెట్టే భావము. అలాంటి కుంభము అనే భావము కన్య అనే భావానికి ఎన్నో భావము? 6వ భావము. 6 అనేది ఏమిటి? 6 అనేది లోన్, 6 అనేది జాబ్, 6 అనేది ఏమిటంటే ముఖ్యంగా సక్సెస్. 6 అనేది మేనమామ కుటుంబము. మేనమామ అంటే తల్లికి తమ్ముడు, 4కి 3, 4 5 6. అదేవిధంగా టీచింగ్, 6వ భావం అనేది బోధించడము. కాబట్టి కన్యా లగ్నానికి చెందినటువంటి వారు ఎవరైనా బాగుపడుతున్నారు అంటే వాళ్ళు టీచింగ్ ఫీల్డ్లో బాగుపడతారు, వడ్డీ వ్యాపారం చేయడం వల్ల బాగుపడుతున్నారు, ఒక కన్సల్టెన్సీని సర్వీస్ని చేయడం వలన ఒక సర్వీస్ చేసి దాని నుండి వచ్చినటువంటి డబ్బుతో బతుకుతున్నారు. ఆ విధంగా వాళ్ళు ఈ కుంభము అనే భావము ఒక లగ్నానికి ఎన్నో భావముగా వస్తుందో ఆ భావము ఏం పని చేయమంటుంది, ఆ పని మనం కానీ చేస్తూ ఉంటే అది మనకి లిఫ్ట్ ఇస్తుంది, మనకి నోటి దగ్గరికి కూడిని తీసుకొచ్చి పెడుతుంది.
మీకు అర్థమవుతుందా? సింహలగ్నము, సింహలగ్నానికి 7వ భావము కుంభము. 7 అనేది ఏమిటి? పార్ట్నర్. రెండు రకాల పార్ట్నర్స్ ఉంటారు. మన జీవిత భాగస్వామి, అలాగే మన యొక్క వ్యాపార భాగస్వామి. వీరిద్దరి ద్వారా మనకు వచ్చే లాభము మనకొచ్చి కూడిపెడుతుంది. వారి ద్వారా మనము వాళ్ళని చక్కగా చూసుకోవడము, వారి ద్వారా వచ్చినటువంటి విషయాల్ని మనము యూజ్ చేసుకోవడం వల్ల భార్య భార్య కుటుంబము, భర్త భర్త కుటుంబము, అమ్మమ్మ కుటుంబము, 4కి 4 7 అమ్మమ్మ కుటుంబము. అదేవిధంగా నాన్నకు అన్న, పెద్దనాన్న కుటుంబము, 9కి 11 7. ఇలాంటి వాళ్ళ కుటుంబము ద్వారా మనం పొందొచ్చు. అయితే మీరు చేసే వ్యాపారము పబ్లిక్తో కనెక్ట్ అవ్వడము, ఏదంటే పబ్లిక్ ఎక్స్పోజర్గా ఉండడము, అలాగాని మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీకు ఆ 7వ భావంగా వచ్చే కుంభము శాశ్వతమైనటువంటి ఆదాయ అదృష్టాలని ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక లగ్నం తీసుకుందాం, వృశ్చిక లగ్నము. వృశ్చిక లగ్నానికి కుంభము 4వ భావము. 4 అనేది ఇల్లు, గృహ నిర్మాణము, విద్య. ఎప్పుడైనా కానీ ఈ కుంభలగ్నానికి చెందినటువంటి వాళ్ళు ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడం మొదలు పెడితే చాలు, వాళ్ళకి ఆదాయం పండుతుంది, అదృష్టం చేరుతుంది. వాళ్ళ గృహ నిర్మాణానికి సంబంధమైనటువంటి పనులు ఎల్లవేళలా ఉన్నప్పుడు వారికి డబ్బులు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అంటే ఒక గృహం కట్టుకుంటుంటారు, ఆ గృహం అయింది ఇంకో గృహానికి కట్టడం ప్లాన్ చేసుకుంటారు. అంటే అలాగని వ్యాపారం చేయమని చెప్పి కాదు, వాళ్ళు సొంతంగా కూడా కావచ్చు. అలాంటప్పుడు వాళ్ళకి ఏమంటే అన్లిమిటెడ్ అయినటువంటి ధనం వస్తూనే ఉంటుంది. దాన్ని ఫిలప్ చేయడానికి కుంభం పనిచేస్తుంది. కుండ ఖాళీ అయిపోతూ ఉంటే ఆ కుండ మళ్ళీ ఫిలప్ అవడానికి ఉపయోగపడుతుంది కుంభము. అంటే దాన్ని యూజ్ చేసుకునే విధానంలో ఉంటుంది. ఒక విద్యను నేర్చుకుంటున్నారు, ఆ విద్య ద్వారా మీరు గొప్పగా రాణిస్తున్నారు, దాంట్లో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఏదైనా ఒక కొత్త విద్యని టచ్ చేస్తే చాలు, ఆ కుంభం అనేది పుష్కలమైన అమృతాన్ని ఇస్తుంది మీకు. అమృతం అంటే చనిపోనంత వరకు, అంటే మృతము కానిటువంటిదిగా ఇస్తూ ఉంటుంది ఆదాయ అదృష్టాలను అని చెప్తున్నాను. నేను చెప్పే మాటలు మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? ఇల్లులు కట్టి వదలడము, బాడుగ ద్వారా ఆదాయాలు పొందడము. ఉదాహరణకి ధనుర్లగ్నము. ధనుర్లగ్నానికి ఎన్నో భావం? మూడో భావము. మూడో భావం అంటే కమ్యూనికేషన్, మాట్లాడడము, వాయిస్ ఇవ్వడము.
జ్యోతిష్యం చెప్పడము, ఓరల్గా కమ్యూనికేట్ చేయడము, ఆన్లైన్ ఇన్సైట్లో పనిచేయడము, కమ్యూనికేట్ చేయడము, టెలికమ్యూనికేషన్లో మనం ఎప్పుడు నిరంతరం దాంట్లో ఉంటే, కమ్యూనికేట్ చేస్తూనే ఉంటే అది పుష్కలమైనటువంటి సంపదలను అందిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు దాంట్లో టెక్నాలజీని పెంచుకోవాలి, అప్డేట్ అవ్వాలి.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మకరము, మకర లగ్నానికి కుంభము రెండవ భావము. మకర లగ్నానికి రెండవ భావం కుంభం కాబట్టి వాక్కుని డెవలప్ చేసుకోవాలి, వాక్ శుద్ధిని పెంచుకోవాలి, వాక్కు ద్వారా సంపాదన పొందాలి. అది టీచింగ్ కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, ఓవరాల్గా టెక్నాలజీని యూజ్ చేసి మాట్లాడాలి, పబ్లిక్తో కనెక్ట్ అవ్వాలి. ఇంట్లో కూర్చొని ఉండకూడదు, పబ్లిక్తో చాలా వరకు మనము కనెక్ట్ అవ్వాలి. అంటే ఏమిటి, ఇంటరాక్షన్ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా అది ఇన్కమింగ్ సోర్సెస్ని కలిగిస్తుంది. ఒకవేళ కుంభమే అయితే, కుంభమే కుంభలగ్నంగా వస్తే కొంతమంది అడుగుతారు వెంటనే, కుంభభావంలోనే కుంభలగ్నంగా ఉంటే వారికి ఇంకేం తిరుగులే లేదు, చాలా వరకు రాణిస్తారు. రాణించే విషయంలో మెలకుగా ఉండాలి. వీళ్ళ యొక్క ట్రాన్సాక్షన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో జాగ్రత్త పడాలి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు మీకు అమౌంట్ పడిందని చెప్తారు, కానీ పడదు. దానికోసం మీరు అవస్థలు పడాలి. ఒక చెక్ రాయి చేస్తారు, మీకు చెక్ రాయిస్తామండి, మీరు పాస్ చేసుకోండి అంటారు, కానీ అది చెక్ బౌన్స్ అయిపోతుంది. అప్పుడు మీకు డబ్బులు రావు, కానీ మీరేం పని చేసేసి ఉంటారు అప్పటికి. కాబట్టి కుంభలగ్నం వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక మంచి నమ్మకస్తులుగా ఉంటారు. ఆ నమ్మకాన్ని ఇతరులు బాగా ఈజీగా దాన్ని యూజ్ చేసుకుని బలిపశువులుగా కూడా తయారు చేస్తారు. కాబట్టి కుంభలగ్నం వారికి అడవిలోకి వెళ్ళినా కానీ వారికి ఆహారం కొదవ ఉండదు, ఏ పని చేసినా జీవించగలరు. ఎందుకంటే వాళ్ళదే కుంభలగ్నమైంది. కాలపురుషుడికి అది 11వ భావము. అది ఎప్పుడు అక్షయ పాత్రలాగా వాళ్ళకి ఏదో ఒక విద్య ద్వారా ఉత్పన్నం అవుతూనే ఉంటుంది. అదృష్ట ఆదాయాలు, జీవితంలో కష్టం లేకుండా జీవించడానికి అవకాశాలు కూడా దొరుకుతాయి. కానీ వీళ్ళు యూజ్ చేసుకోవాలి, సోమరిపోతన వదిలేయాలి.
అదేవిధంగా మీన లగ్నము, మీన లగ్నానికి 12వ భావము కుంభలగ్నము, కుంభభావము. 12 అంటే ఏమిటి? ఇతర దేశాల్లో నివాసము. 12వ భావం అనేది ఏమిటి? మనకు తెలియనటువంటి రహస్య రీసెర్చెస్, రహస్యాలు, చీకట్లో పనిచేసే పనులు, నైట్ డ్యూటీస్. అంటే కొంతమంది మీనలగ్నానికి నైట్ డ్యూటీ చేస్తుంటారు, దాంట్లో అధికమైన ఆదాయాన్ని పొందుతుంటారు. ఇతర దేశాల్లో నివాసాన్ని పొందుతుంటారు. అప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి ఆదాయం, అంటే దాన్ని మనం యాక్టివేట్ చేయాలి. దాని ద్వారా మనం ఆదాయ అదృష్టాలు నిరంతరం పొందుతుంటాం. హాస్పిటల్ వర్క్ చేస్తుంటారు, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉంటారు. 12వ భావము మెడిసిన్, వైద్య సంబంధమైనటువంటిది కాబట్టి అందులో వర్క్ చేయడము. ఇలాగా మనం ఏం చేస్తామంటే 12వ భావం కానీ ఏ భావమైనా కానీ కుంభభావంగా రాని దాన్ని మనం ఏం చేస్తామంటే యూజ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మేషము, మేషానికి 11వ భావము లాభము. కాబట్టి 11 అనేది ఏమిటి? జ్యేష్ఠ సహోదరులు, చిన్నాన్న కుటుంబము, హాయిబా ఫ్రెండ్స్, సర్ప్లస్ గెయిన్స్, మనం చేసే వ్యాపారంలో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంటే ఏమిటి? చలాగ్గా అన్ని పనులు చేయడము, లాభాల మీద లాభాలు పొందడము. 11వ భావం ఇంటర్వ్యూ. ఇట్లాగా చాలా రకాలైనటువంటి వాటిని మనం దాంట్లోకి పెట్టి దాని ద్వారా ఆదాయాలను తీసుకుంటుంటాం. వృషభము, వృషభానికి 10వ భావమే కుంభము. మనం చేసే కర్మ కరెక్ట్గా ఉంటే, మనం చేసేటటువంటి వృత్తి ప్రొఫెషన్ కరెక్ట్గా ఎన్నుకోగలిగితే టీచింగ్ చేస్తుంటారు, రైటర్స్గా ఉంటారు, డైరెక్టర్స్గా ఉంటారు. ఆ తదుపరి ఆర్ట్ ఉంటుంది, చార్టెడ్ అకౌంట్స్ ఉంటారు, అకౌంట్స్ చేసే వాళ్ళు ఉంటారు, finance department, camera, media, literature, printing press, ఇలాంటి వాటన్నిటి కూడాను వాళ్ళ వృత్తిని కరెక్ట్గా ఎన్నుకోగలిగితే నిత్యము నిరంతరము వారికి ఆహారానికి కొదవ ఉండదు, లాభాలు వస్తూనే ఉంటాయి. మిథున లగ్నానికి 9వ భావము కుంభము. 9 ఇతర దేశాల ప్రయాణము, దూర ప్రయాణము, ఆధ్యాత్మిక చింతన వైపు అడుగులు వేయడము, గురువుని ఎన్నుకోవడం కరెక్ట్గా, తండ్రితో ఆదరణగా ఉండడము. 9వ భావం ఉన్నత విద్యను అభ్యసించడము, స్కాలర్గా ఉండడము. ఆ విధమైనటువంటి వాటితో వాళ్ళకి ఆదాయ అదృష్టాలు రావడం జరుగుతుంది. వారి యొక్క భాగస్వామి యొక్క కనిష్ట సహోదరులు వారి యొక్క కుటుంబ పరంపరతో సఖ్యతగా ఉండడము. కర్కాటక లగ్నానికి 8వ భావము. 8వ భావం అంటే ఏమిటి? దాయాదులు. తల్లికి తాత, 4కి 5 8, తల్లికి తాత, ఇలాగ మనం తీసుకోవచ్చు. అలాగే తండ్రికి తండ్రి, 9కి 9, 5, 5కి 5 6 7 8, 5కి 4 తాతకు అమ్మ, అంటే నాన్నకు నాన్నకి నాన్నకి అమ్మ, అట్లా తీసుకున్నప్పుడు కూడా 8వ భావం వస్తుంది. వాళ్ళ కుటుంబంతో సఖ్యత భావత్ భావ చూడాలి మనం. అదేవిధంగా మీ యొక్క భాగస్వామి యొక్క కుటుంబము, వారి ద్వారా మనకి మంచి మంచి వాళ్ళతో సఖ్యతగా ఉంటే వాళ్ళ ద్వారా ఎప్పుడు మనకి నిరంతరం ఆదాయ అదృష్టాలు వస్తుంటాయి. తులాలగ్నము, తులాలగ్నానికి 5వ భావము కుంభము, లవ్, లవర్. అదేవిధంగా కరికులర్ యాక్టివిటీస్ ద్వారా పరిచయమయ్యే వాళ్ళు. 5 సంతానము, 5 జ్యోతిష్యము. జ్యోతిష్యాన్ని ఎక్కువగా దాన్ని మనం చేసుకుంటూ ఉండడం వల్ల దానిలో ఉత్పత్తి ఎక్కువ వస్తుంది, ఆదాయ అదృష్టాలు కలుగుతాయి. అంటే ఇక్కడ ఏమిటంటే ఏ భావము మనకు 12 భావాల్లో యూజ్ఫుల్గా ఉంటుందంటే కుంభము. అది ఏ లగ్నానికైనా కానీ ఎన్నో భావముగా వస్తుందో ఆ భావ బంధుత్వ కారకత్వాలు కావచ్చు, ఆ కారకత్వాలు కావచ్చు, మనకు ఎప్పుడూ అదృష్టాన్ని ఇస్తూనే ఉంటాయి జీవితకాలము. కొన్ని కొన్ని సందర్భాలు 5వ భావము మనము కట్టి పెట్టినటువంటి ఇంటి ద్వారా వచ్చే ఆదాయము, లేదా ఒక చోట మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత రాయల్ ఇన్కమ్గా వచ్చేది ఎప్పుడు నిరంతరం వస్తుంటుంది ఆదాయం, దాన్ని కూడా మనం 5వ భావం కింద కూడా తీసుకోవచ్చు. మన తాత ముత్తాతలు పూర్వీకుల యొక్క పూర్వపుణ్యము నుండి మనకు పొందుతున్నటువంటి ఆదాయ అదృష్టాలు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి పాస్తుల్ని మనం అలాగే ఉంచి దాని ద్వారా వచ్చే ఆదాయాల్ని కౌలుకి ఇవ్వడము, లేకపోతే ఇతర ఇతర విషయాలకి మనము ఒప్పజెప్పి వారిచ్చినటువంటి వాటితో ఆనందంగా ఆ యొక్క డబ్బుతో జీవించడము, అంటే రాయల్ ఇన్కమ్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ కుంభం అనే భావము ప్రతి ఒక్క లగ్నములో నుండి మనం కానీ ఈ కుంభం ఎన్నో భావంగా వస్తుందో చూసి ఆ భావాన్ని మనం యూజ్ చేసుకోవడం వల్ల జీవితంలో స్థిరమైనటువంటి శాశ్వత ఆనందాన్ని పొందడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తాను. ఇది చాలా వరకు ప్రాక్టికల్గా రుజువైంది. కావాలంటే మీ మీ లగ్నాలు కూడా బేరీజ్ చేసుకుని లెక్కలు కట్టి చూడండి. మీకు వస్తున్నటువంటి జాతకాలు లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల జాతకాలను కూడా పరిశీలించి ఆ లగ్నములో నుండి, లగ్నం మాత్రమే తీసుకోవాలి, రాశిని తీసుకోకండి. లగ్నములో నుండి కుంభం అనే భావం ఏ భావంగా వస్తుంది, ఆ భావ కారకత్వాలు ఏమిటి, ఆ భావ బంధుత్వ కారకత్వాలతో ఎలా ఉండాలి, ఆ భావం ఏ ఒక్క ప్రొఫెషన్ గురించి చెప్తుంది, ఏ పనిని గురించి చెప్తుంది, ఆ పనిలో మనం ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడము, ఇంట్రెస్ట్ చూపడము, దానిలో ఇన్వెస్ట్ చేయడం వల్ల అది మనకు ఎప్పటికీ తరగని ఒక మంచి కుంభం అంటే ఏమిటంటే తరగనటువంటి ఒక పదార్థం అనమాట. అందులో తీసే కొద్దీ మళ్ళీ పుడుతూనే ఉంటుంది, అక్షయ పాత్రలాగా మనకి కలుగుతూనే ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.